అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. మహమ్మద్ ప్రవక్త యొక్క జన్మదినోత్సవాన్ని మిలాదున్ నబీ అని ఇస్లామీయులు జరుపుకుంటారు. ఇస్లామీయులు వారి సంవత్సర కాలంలో మూడవ నెల రబీ మాసంలో పన్నెండవ రోజుని జరుపుకునే పండగ ఇది. మౌలా మౌలాద్ అంటే జన్మదినం అని అర్థం. మిలాద్ నబీ ప్రవక్తకు సంబంధించిన ఏం చేస్తారంటే మసీదులు అలంకరిస్తారు, ఇల్లు కూడా అలంకరించుకుంటారు, పవిత్రంగా చూసుకుంటారు. పవిత్ర గ్రంథాలను అంటే మా మహమ్మదీయులకు సంబంధించిన గ్రంథాలను పఠిస్తారు. అంతేకాకుండా మహమ్మద్ ప్రవక్త యొక్క పేరు మీదుగా దాన ధర్మాలు చేస్తారు. ఇది ప్రతి మతంలో ఉన్న ఆచారమే. దానము, ధర్మము, ఎదుటి వాళ్ళని ఆదుకుంటా మంచితనము, ఇవి ప్రతి మతానికి కూడా ఇది దేశానికి ఇది సౌదీ అరేబియాలో దే జాతీయ పండుగ ప్రకటిస్తారు దీన్ని. సృష్టికి మతాలు మూలం కాదు, మానవత్వమే మూలం. మానవత్వం భగవంతుడు కూడా ఒకప్పుడు.